లైవ్ విద్యా ఉద్యోగ వార్తలకు చూద్దాం. ముందుగా ఈ గ్రూప్ 1లో తప్పిదాలు జరిగాయంట. మేజర్ న్యూస్. సొంత నిబంధన వల్లే TGPSC తుంగలో తొక్కింది. పరీక్ష రాసిన వారి సంఖ్య మొదలు సందేహాలు. గ్రూప్ 1 పరీక్షపై హైకోర్టు పిటిషనర్ల వాదనలు. అదే కాకుండా నిన్న జరిగింది చూడండి ఇన్సిడెంట్. సిగాచి ఇండస్ట్రీలో జరిగిన అన్ని మేజర్ న్యూస్లలో మొదటి పేజ్లో ఇచ్చారు ఇవి. ఇది ఇండస్ట్రీ యొక్క చాలా తక్కువ మంది వర్కర్లతోనే ఎక్కువ పని చేయించుకోవడం వల్ల జరిగిందని అంటున్నారు చాలా వరకు. ఇది చూడండి, గ్రూప్ 1లో తప్పులు జరిగాయి. ఇంకా నెక్స్ట్ న్యూస్కి వస్తే దేశానికే రోల్ మోడల్గా తెలంగాణ అంగన్వాడీలంట. 1 నుండి 10% కట్ చేసేలా పరిశీలన ఉంటుందంట. కొత్త టెక్నాలజీతో కంటైనర్లు, మొబైల్ అంగన్వాడీలు, రవాణా, దేవాదాయ వివిధ శాఖల్లో ట్రాన్స్జెండర్ల సేవలంట. దివ్యాంగులకు మరింత అండగా ప్రభుత్వం, సంక్షేమ శాఖపై సమీక్ష. ఇవి నిన్న సమీక్ష జరిగింది, మంత్రివర్గ సమీక్ష, తెలంగాణ మంత్రి. ముగిసిన టెట్ పరీక్ష. నెక్స్ట్ విషయాలకు వస్తే ఉద్యోగ వార్తలకు వస్తే వాయుసేనలో అగ్నివీరులు అంట. ఇది 10+2 ఇంటర్మీడియట్ సైన్స్ కానీ ఇతరుల సబ్జెక్టులు, ఇంటర్ వొకేషనల్ లేదా 3 ఏళ్ల ఇంజనీరింగ్ డిప్లొమా క్వాలిఫికేషన్ ఉండాలా. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మంచి అవకాశం అండి వాయుసేనలో చేరడానికి. ఇంకా డిఆర్డిఓలో సైంటిస్టులు పోస్టులు వచ్చాయి. మొత్తం ఖాళీలు 155. ఈ సైంటిస్ట్ బి గ్రేడ్ అండి. ఇది క్వాలిఫికేషన్ వచ్చేసి వాళ్ళ విభాగంలో బీఈ బీటెక్ వాళ్ళకి వచ్చాయి, పడ్డాయి. ఇంకా అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలోని వివిధ స్పెషాలిటీల కింద పోస్టుల భర్తీకి ప్రకటన. ఇంకో నెక్స్ట్ న్యూస్లోకి వస్తే ఈ ఏడాది ఇంజనీరింగ్ ఫీజులు పెంచలేదంట. ఇంకోటి ఇదే న్యూస్లో చూస్తే దేశానికి రోల్ మోడల్గా అంగన్వాడీలు. ఇంకా నెక్స్ట్ న్యూస్కి వస్తే రైల్వే ఛార్జీలు పెంపు అంట అండి. 1 జూలై నేటి నుండే అన్నీ పెరిగాయి. ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఢిల్లీకు సుమారు 1700 కిలోమీటర్లు ఉంటే 34 రూపాయలు అదనంగా పెరిగాయంట. ఈ చిన్న లైట్గానే పెరిగాయి, ఎక్కువ ఏం పెరగలేదు. ఇంకా గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో భారత్ ఇంకా కొంచెం దిగజారిందండి. గత ఏడాది 129 ర్యాంక్ ఉంటే ఈ ఏడాది 131 ర్యాంక్ వచ్చేసింది. మనకన్నా మన నైబర్ కంట్రీస్ బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, శ్రీలంక మెరుగైనాయి అంట వాళ్ళ ర్యాంకులు.
ఇంకా ఇంటర్నేషనల్ న్యూస్కి వస్తే 8 రోజులు విదేశీ పర్యటనకు మోడీ. నరేంద్ర మోడీ 8 రోజులు విదేశీ పర్యటనకు వెళ్తున్నారండి. 2 జూలై నుండి, అంటే రేపటి నుండి 9వ తారీఖు వరకు. ఇది ఘనా, టొబాకో, అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియా ఆయా దేశాలకి ఈయన టూర్ ఉన్నది. ఇంకా సార్క్ స్థానంలో కొత్త గ్రూపు, చైనా, పాక్, బంగ్లాదేశ్ కలిపి సార్క్ లాగా ఇంకో గ్రూపు తయారు చేయడానికి చేస్తున్నారంట. ఇది కూడా న్యూస్. ఇదండి నేటి విద్యా ఉద్యోగ వార్తలు. మరిన్ని న్యూస్ కోసం మనం రేపు వరకు ఎదురు చూద్దాం. అంతవరకు అందరికీ సెలవు.